అందరికీ నమస్కారం. మీకు మీకుటుంబ సభ్యులందరికీ sankranthi పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు ఇక్కడ ఒకసారి బాగా గమనించండి. చూడండి, ఇదైతే అడవి పందుల జాడలు, ఓకేనా? అలాగే ఇక్కడ కూడా మీకు చూపిస్తాను చూడండి. పార అయితే తీసుకొచ్చాను బాగు చేయడానికి కోసము. చూడండి, ఇక్కడ నుండి ఈ విధంగా తవ్వేశాయి చూడండి. అలాగే అక్కడ కూడా వెళ్తే లోపల కూడా తవ్వేశాయి. ఇంకా దీనికైతే మూడు రోజుల నుండి నీళ్ళైతే పెట్టలేదు. మందు పిచికారీ చేసుకున్న తర్వాత నీళ్లు పెట్టుకొని ఇంకా పిలకలు రావడం కోసము గుళికలు ఇవన్నీ తీసుకొచ్చాను. కాస్త యూరియా ఇంకా ఫాస్ఫేట్ ఇవన్నీ తెచ్చుకొని చల్లుకుంటాను. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికైతే నీళ్లు పెట్టుకుంటూ వస్తున్నాను. ఇక్కడ కూడా అలాగే అక్కడ అక్కడ అలాగే అక్కడ ఈ విధంగా ఇంకా అటు సైడ్ కూడా ఈ విధంగా అయితే చేసుకుంటాము. ఈ ఒక పని అయితే మళ్ళీ తగిలిచ్చేసాయి అడవి పందులు. దానికైతే ఏం చేయలేము. ఇంకా తీసుకు ఇక ఇక్కడ నుండి కడ్డీ అయితే తెచ్చుకొని బండలకు చుట్టుకుంటాను. ఓకే అండి, బాయ్.